నేర్చుకుందాం. మనం దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 51వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? బాధ పెట్టువాని క్రోధము ఏమాయెను? Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే దేవునికి యొక్క భయమును గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దేవుని యొక్క భయం అనేది మనకి ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం దేవుని కంటే మనం మనుషులకు, అధికారులకు, మరి గొప్పవారికి, అందరికీ దేవుని కంటే ఎక్కువగా భయపడుతున్నాం. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే దేవునికి భయపడాలి. దేవునికి భయపడవలసినటువంటి ఆ యొక్క భయం అనేది మనం చేయట్లేదు. మనుషులకి భయపడవద్దు, లేకపోతే అధికారులకి భయపడవద్దు, మరి గొప్పవారికి భయపడవద్దని నేను చెప్పట్లేదు. కానీ అయితే వారికంటే ఎక్కువగా నువ్వు దేవునికి భయపడాలి. అది మనం ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి యెహోవా యొక్క భయము. హల్లెలూయా. దేవుని యొక్క భయము. పిల్లరా, ఒక విషయాన్ని చెప్తాను. మరి మనం ఒక గొప్ప అధికారి వచ్చినప్పుడు ఆ అధికారి అందరికంటే మరి గొప్పవాడైనప్పుడు, అందరికంటే ఎక్కువ అధికారం కలిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ జన సమూహంలో మాట్లాడడానికి కూడా భయపడతాం, మొట్టమొదటిది. రెండవది ఏంటంటే మనము ఇటు అటు చూడడానికి కూడా మనం ఆ పని కూడా చేయం. ఎందుకంటే వారి ఎదుట వారు చెప్పే మాటలేందే మనం లక్ష్యం ఉంచుతాం. వారు చెప్పే మాటలు మనం లక్ష్యం ఉంచకుండా మనం ఇటుపక్క అటుపక్క చూసామంటే అప్పుడు వారికి ఏమనుకుంటారో అనేసి మనం ఏం చేస్తామంటే ఆ పని కూడా చేయం.
ఇటు అటు తిరగం. మొబైల్ ఫోన్లు మోగినప్పుడు కూడా ఆ మొబైల్ ఫోన్లు కూడా ఏమాత్రం తీయం, స్విచ్ ఆఫ్ చేస్తాం, సైలెంట్లో పెడతాం, వెంటనే పరిగిస్తా ఆఫ్ చేస్తాం, ఎన్నో చేస్తాం. తర్వాత మరి మనకేదైనా కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా కానీ సహిస్తాం. మనకి చాలాసేపు వాళ్ళు మళ్ళీ ప్రసంగించినా లేకపోతే చాలాసేపు వాళ్ళు మాట్లాడినా మనం ఏం చేస్తామంటే మారు మాట్లాడం. మనకేమైనా వాళ్ళు ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానం కూడా చెప్పం, సమాధానం చెప్పడానికి కూడా భయపడతాం. ఎందుకంటే మనం సమాధానం మరి మనం నోరు విప్పితే అది వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారో, లేకపోతే ఇతరులు ఏమనుకుంటారో, మరి మనం నోరు విప్పాలా లేదా అనేసి కొన్నిసార్లు మాట్లాడడానికి కూడా భయపడతాం. మనం ఏది వాళ్ళతో మనకు తెలిసినా కానీ వాళ్ళతో పూర్తిగా మన హృదయంలో ఉన్నదాన్ని వాళ్ళతో చెప్పలేము, అన్నిటికీ భయపడతాం. పిల్లరా, ఈ లోకంలో ఉన్నటువంటి ఒక అధికారికైనా ఒక గొప్పవారికైనా వారి ఎదుట మనం ఇంత ప్రవర్తన కలిగి మనం ప్రవర్తిస్తున్నామే, ఇంత భయం కలిగి మనం వారి ఎదుట ప్రవర్తిస్తున్నామే, కనీసం మొబైల్ ఫోన్ ఆగినా కానీ వెంటనే దాన్ని కట్ చేస్తున్నామే, ఎంత భయపడుతున్నాము, ఎంత వినయం చూపిస్తున్నాము, ఎంత విధేయతను అక్కడ చూపిస్తున్నాము. మరి దేవునికి ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా ఉంటున్నాం? మనం దేవునికి సన్నిధికి వచ్చినప్పుడు ఏ విధంగా భయపడుతున్నాం? మనం కంపేర్ చేసుకోవాలి. లోకమందు ఉన్నప్పుడు, అధికారులు ఎదుట ఉన్నప్పుడు ఏ విధంగా విధేయత కలిగాము, ఏ విధంగా భయపడ్డాము, ఏ విధంగా మనం క్రియలను మనం అణుచుకున్నాము, ఏ విధంగా మాట్లాడకుండా మన నోరును మనం ఆపుకున్నాము, అన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుని ఎదుట నీవు నేను మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా మనం వణకాలి, ఏ విధంగా మనం భయపడాలి, ఏ విధంగా మనం ఆయన సన్నిధిలో మనం గౌరవంగా ఉండాలి, మారు మాట్లాడకుండా మనం ఉండాలి. మనం అధికారుల ఎదుట అయితే మాత్రం మారు మాట్లాడితే మనల్ని వాళ్ళు ఏమనుకుంటారో, మారు మాట్లాడితే మనల్ని వాళ్ళు టార్గెట్ చేస్తారు అని భయపడతాం. కానీ అంతకంటే సర్వశక్తి కలిగిన దేవుని ఎదుట మాట్లాడడానికి, మారు మాట్లాడడానికి మన నోరు పరిగెత్తుతుంది. మనం భయపడాలి. మనుషుల ఎడల మనం చూపించే విధేయత కంటే, అంతకంటే ఎక్కువగా విధేయత మన దేవునికి మనం చూపించాలి. అంతకంటే ఎక్కువ విధేయత మనం దేవుని యందు మనం చూపించాలి.
మరి అంత విధేయత మనం చూపించడానికి సిద్ధపడదామా? మనుషుల ఎదుట మనం చూపించే విధేయతనంతా మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. నిజంగా దేవునికి నేను అంత విధేయతను నేను చూపిస్తున్నానా? నిజంగా అంతగా మనుషులకు అధికారులకు భయపడినంతగా నేను నా దేవునికి నేను భయపడుతున్నానా? నన్ను పోషించి, నన్ను పాలించి, నన్ను ఆశీర్వదించి, నాకు సమస్తాన్ని ఇచ్చి నన్ను సంతోషపెట్టిన దేవుని నేను విధేయత కనపరుస్తున్నానా? ఆయన ఎదుట నేను విధేయత కలిగి నడుచుకుంటున్నానా అనేసి మనం చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. పిల్లరా, మనం సాధారణంగా ఒక కోర్టుకు వెళ్ళినా కానీ అక్కడ ఉన్నటువంటి అధికారి, ఆ యొక్క జడ్జి ఎదుట మరి మనుషులు ఏ విధంగా నిలబడతారో తెలుసా? అస్సలు ఎంత విధేయత చూపిస్తారంటే అంత విధేయత వాళ్ళు చూపించాలి. వాళ్ళు మారు మాట్లాడడానికి వీలు లేదు. తర్వాత వాళ్ళు అక్కడ ఏమాత్రం సెల్ ఫోన్ మోగించడానికి వీలు లేదు. వాళ్ళు అక్కడ మరి వాళ్ళ ఇష్టానుసారంగా నిలబడుకోవడానికి వీలు లేదు. వాళ్ళు కూర్చోవడానికి వీలు లేదు. ఇలాగ అన్నిటినీ ఓర్చుకొని అన్నిటినీ విధేయత కనపరుస్తున్నాము. ఎక్కడ తెలుసా? మరి వాక్యం చూసినట్లయితే మనం యెషయా గ్రంథము 51వ అధ్యాయము 13వ వచనంలో చెప్పబడుతుంది, బాధ పెట్టువాడు. మరలా మనం ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు, మిమ్మల్ని ఎవరైనా బాధ పెడుతున్నారా? వాళ్ళు మిమ్మల్ని నాశనం చేయడానికి వాళ్ళు సిద్ధపడ్డారా? ఇదిగో ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిన్ను బాధ పెట్టే వాళ్ళు, వాళ్ళు నాశనం చేయడానికి సిద్ధపడినా కానీ వాని క్రోధం బట్టి నువ్వు నిత్యం భయపడుతున్నావా? వానికున్న కోపమును బట్టి, వానికున్న అధికారాన్ని బట్టి నిత్యము నువ్వు భయపడుతున్నావా? నువ్వు అలాగా ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులను వేసిన యెహోవా, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? ఆ అధికారులు కానీ ఆ మనుషులు కానీ ఎంతటికి సరిపోరు, ఎంత గొప్పవారు కాదు. ఏది వాళ్ళు ఈ లోకంలో ఏది కూడా చేయలేరు, ఏమి కూడా వాళ్ళు దేవునితో ఎంత మాత్రం కూడా వాళ్ళు సమానులు కాదు. కానీ పిల్లరా, ఈయన ఎవరంటే ఆకాశములను మరి వ్యాపింపజేశాడు. ఈయన ఆకాశాలను విశాలపరిచాడు, విస్తరింపజేశాడు. మరి భూమి యొక్క పునాదులను వేసినటువంటి యెహోవా, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా?
అంటే మరి వాని బాధ పెట్టు వాని క్రోధము ఏమాయను. హల్లెలూయా. ప్రియులారా, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈరోజు అధికారులకు భయపడవద్దని చెప్పట్లేదు, కానీ ఆ గొప్పవారికి మరి మనకంటే ఉన్నతమైన వారికి భయపడొద్దని చెప్పట్లేదు, కానీ వారి ఎదుట చూపించిన విధేయత కంటే, వారి ఎదుట చూపించిన భయము కంటే నీవు నీ దేవుని ఎదుట ఏం చేయాలి? అధికముగా చూపించాలి. అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం. అత్యధికంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మన విధేయత కానీ మన భయం కానీ ఎక్కువగా ఉండాలి. మనుషుల ఎదుట మనం చూపించిన దానికంటే, మనుషుల ఎదుట మనం ప్రవర్తించిన దాని విధేయత కంటే మరి దేవుని ఎదుట మనం మరి ఎక్కువగా విధేయత మనం మరి ప్రవర్తించాలి. చూడండి, అబ్రహామును చూసినట్లయితే ఎంత విధేయత కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాడు చూడండి. మరి అబ్రహామును దేవుడు దర్శించినప్పుడు అక్కడ అబ్రహాముకి దేవుడు తాను చేయబోదాన్ని బయలుపరుస్తున్నాడు. నేను చేయబోదాన్ని అబ్రహామునకు మరి తెలియజెప్పకుండా ఉండేదనా అని చెప్పేసి నేను ఆ పట్టణంకి వెళ్తున్నాను, ఆ పట్టణంకి వెళ్ళి మేము నాశనం చేయడానికి వచ్చాము, వెళ్తున్నాము అని చెప్పినప్పుడు ఆ యొక్క అబ్రహాం ఏం చేస్తున్నాడంటే, నీ దాసుడు మరి మీ కోపపడకపోతే నీ దాసుడు ఇంకొక మారే మాట్లాడేదను. ఎన్నిసార్లు దేవుని దగ్గర విధేయత కనపరిచి ఆయన అక్కడ దేవుని భయం చూపించాడు. పిల్లరా, ఈ రోజుల్లో మనం దేవుని ఎదుట విధేయత అనేది కనబడట్లేదు. మనుషుల ఎదుట మనం చాలా ఎక్కువగా విధేయత చూపిస్తున్నాం. అదే అంతకంటే ఎక్కువ విధేయత మనం దేవుని దగ్గర చూపించాలి. దేవుని దగ్గర మనం ప్రాధేయపడాలి. అబ్రహాము ప్రాధేయపడినట్టు నీ దాసుడు మరి అడుగుచున్నాను ప్రభువా, మరి ఇంకొక మారే మాట్లాడడానికి తెగిస్తున్నాను తండ్రి, అక్కడ ఒక 10 మంది ఉన్నట్లయితే నీవు ఆ పట్టణం నాశనం చేయకుండా నువ్వు మానుదువా? ఆయన యొక్క సంభాషణ చూడండి, ఎంత విధేయత అనేది అక్కడ కనబడుతూ ఉంది. విధేయత అనేది దేవుని దగ్గర మనం ఈరోజు చూపించట్లేదు. విధేయత అనేది ఏంటంటే మనం దేవునికి భయపడాలి, మౌనంగా ఉండాలి, ఆయన సన్నిధిలో బహు వినయంగా ఉండాలి, బహు వినయంగా ఉండాలి. బహు వినయంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క దేవునికి మనం భయపడే వాళ్ళం అనేది దేవునికి మనం అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి మనం అనేకమైనటువంటి పాత నిబంధన గ్రంథంలో అనేక మంది ప్రవక్తలు, అనేక మంది మరి చూసినప్పుడు కూడా వాళ్ళు దేవునికి, ఆ ప్రవక్తలందరూ కూడా భయపడ్డారు, వణికారు దేవునికి. హల్లెలూయా. విధేయతను వాళ్ళు చూపించారు. ఆ విధేయతను మనం ఈరోజు చూపించాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో కూడా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. మత్తయి సువార్త, ప్రైజ్ గాడ్, హల్లెలూయా.
10వ అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే యేసు ప్రభు చెప్పిన మాటలు కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28లో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇక్కడ చూడండి, ఆత్మను చంపనేరక దేహమును మాత్రమే చంపే వాళ్ళకి మీరు భయపడకుడు కానీ ఆత్మను దేహమును రెండింటిని నరకంలో వేయగలటువంటి శక్తి గల దేవునికి మరి ఎక్కువగా మనం వణకాలి, ఎక్కువగా భయపడాలి. ఈరోజు మనం ఒక టార్గెట్ పెట్టుకుందాం. ఈరోజు ఎవరెవరికి మనం ఎంత విధేయత చూపిస్తున్నాం, ఏ అధికారులకు మనం ఎంత విధేయత చూపిస్తున్నాం, ఎంత మారు మాట్లాడుకుంటూ ఉంటున్నాం, ఎంత మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నాం, అంతకంటే ఎక్కువగా ఆయన సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు అంతకంటే అధికంగా వినయము, విధేయత అనేది మనం కనపరచాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఆకాశమందు నుండి చూసినటువంటి దేవుడు మన విధేయతని, మన వినయాన్ని, మన భయమును ఆయన చూసి ఆయన మన నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని బట్టి ఆయన స్తుతించి ఆయన నామమును ఘనపరుస్తాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపగల తండ్రి, ఈరోజు నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నీ యందు మేము విధేయత కలిగి, భయం కలిగి మరి మేము నడుచుకున్నట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించుము. ఈ యొక్క వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా విధేయత, వినయము, భయము కలిగి నడుచుకున్నట్లుగా మనుషులందరికంటే నీ ఎదుట మరి ఎక్కువైన వినయము, భయము, విధేయత కలిగి నేర్చుకున్నట్లుగా నీ కృప మాకు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపించి కాపాడమని మా ప్రభుని రక్షకుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవుడు మనం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక.